నామమునకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య భాగంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, శక్తిమంతుడు నాయన, సర్వాధికారు నాయన, మీకు వందనాలు. ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయండి. మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం దేవా నాయన. ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి మీ పరిచర్యలో వాడుకొనమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఇరవై రెండు అధ్యాయము పద్నాలుగో వచనాన్ని ధ్యానించుకుందామండి. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఇవి రెండు మత్తయి సువార్త ఇరవై రెండు పద్నాలుగులో అనేకులు పిలువబడిరు కానీ కొందరే ఏర్పరచబడిరి అని అనే వాక్యాన్ని మనము చూస్తున్నాం. దేవుడు తన రాజ్యానికి అందరినీ ఆహ్వానించినప్పటికీ ఆ పిలుపును మరి సరైన హృదయంతో స్వీకరించకపోవటాన్ని ఇక్కడ మనకి సూచిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. తగిన విధంగా స్పందించేవారు కొందరే ఉన్నారు. ప్రభు మరి ఆయన ఆహ్వానం ఇచ్చినప్పుడు ఆ దేవుని యొక్క రాజ్యానికి ఆహ్వానాన్ని పొందుకోవటంలో తగిన విధానంగా స్పందించేవారు కొందరే అని ఈ వాక్య భాగం మనకి తెలియజేస్తుంది. ఇది వివాహ విందు ఉపమానాన్ని నుండి వచ్చిన ముగింపుగా మనం చూడవచ్చండి. ఇది దేవుని మరి ఉన్నతమైన దయాగుణము పిలుపును బట్టి మనకు తెలుస్తుంది. మరియు మానవుల ప్రతిస్పందనలో ఉన్న తేడాలను కూడా మనకి వివరిస్తున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. మనం మొట్టమొదటిగా చూసినట్లయితే ఈ యొక్క వాక్యం రాజు తన కుమారుడి వివాహ విందు కోసము ప్రజలను ఆహ్వానించటం జరిగినట్లుగా చూస్తున్నాం. మరి వివాహ ఆహ్వాన పత్రిక అంటాం చూడండి, అలాగూ ఇక్కడ మనము వాక్యంలో చూస్తున్నాం. అయితే యేసు ప్రభువారు చెప్పిన వివాహపు విందు యొక్క ఉపమానముగా ఈ పారాబుల్ మనము చూడవచ్చు. ఇంకా ఈ యొక్క వివాహపు మరి ఉపమానములో, విందు ఉపమానములో ముగింపులో మరి ఏమి జరిగింది అనే విషయాన్ని ఇక్కడ ఈ యొక్క వచనం ద్వారా మనకి తెలియపరచబడుతూ ఉంది. రాజు మొదట తన ప్రజలను, అనగా మనము ఇస్ మొట్టమొదట ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇశ్రాయేలీయుల కొరకే వచ్చినట్లుగా చూసాం. మొట్టమొదట రక్షణ ఇశ్రాయేలీయులకే మరి దేవుడు ప్రకటించినట్లుగా, ఇశ్రాయేలీయులను ఆహ్వానించినట్లుగా మనం చూస్తాం. కానీ వారు ఏం చేశారండి? ఆ మరి దేవుడిచ్చే ఆ యొక్క గొప్ప విందుని వారు తిరస్కరించినట్లుగా చూస్తున్నాం. ఇస్రా మనం వాక్య భాగంలో చూసినప్పుడు యోహాను సువార్త ఒకటిలో మనకి ఈ విషయాలు కనబడుతూ ఉంటాయి. ఏ మరి వారు ఏం చేశారండి? ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయనను వారు తృణీకరించిరి అని ఉంటుంది. చూడండి, అలాగ తృణీకరించటం అనేది అక్కడ కనబడుతూ ఉన్నది. అందువల్ల మరి రా మరి రాజు ఏం చేశారండి? ఆ యొక్క విందు ఉపమానంలో వీధిలోనికి వెళ్ళి ఆ దు కనపడిన వారందరినీ కూడా ఆహ్వానించమని పిలిచినట్లుగా చూస్తాం. వాళ్ళు మంచివాళ్ళే కానివ్వండి, చెడ్డవారే కానీ, ఎవరైనా సరే అందరినీ కూడా ఆ విందుకు రమ్మని ఆహ్వానించమని చెప్పినట్లుగా మనము అక్కడ ఉపమానంలో చూస్తాం. ఈ ఇందు హాల్ అంతా ఏమైపోయిందండి? ఆ భోజనశాల అంతా కూడా నిండిపోయినట్లుగా అక్కడ వాక్య భాగంలో మనం చూసాం. నిజంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేకులను ఆయన పిలవటము మనము చూస్తూ ఉన్నాం. రెండవదిగా మనం చూసినప్పుడు పిలవబడటం గురించి కూడా రాయబడటం మనం చూస్తాం. పిలవబడటం అంటే మరి దేవుడు తన సువార్త ద్వారా మరి తన రాజ్యంలోనికి అందరినీ ప్రవేశించటానికి మానవాళందరికీ కూడా ఇచ్చే ఒక ఉచితమైన కృప. ఆ కృపను, రక్షణను, మరి అవకాశాన్ని అందరూ అందిపుచ్చుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం. అయితే అందరూ అందిపుచ్చుకోగలిగారా అని చూస్తే ఈ విందులోనే మనకి ఆ ఉపమానంలో కనబడుతుంది. మూడవదిగా మనం చూస్తే ఎన్నుకోబడటం. ఎన్నుకోబడటము అనేది కేవలం దేవుడు చేసే ఎంపిక మాత్రమే కాదు, కానీ ఎవరైతే ఈ ఆహ్వానాన్ని అందుకుని వారి యొక్క ప్రతిస్పందనను కూడా వారు తెలియపరుస్తున్నారు, వారి కొరకు కూడా మనం చూడవచ్చు. పిలువబడిన వారు అందరూ దేవుని రాజ్యంలోనికి ప్రవేశించరని, ఎందుకంటే చాలామంది తమ ఇష్టానుసారంగా జీవిస్తూ అనేక విషయాల్లో వారు తప్పిపోయినట్లుగా మనం చూస్తాం. అదే ఈ వివాహపు ఇందులో సరైన దుస్తువులు ధరించకపోవటం అని, ఈ వివాహ వస్త్రం అనేది ధరించకపోవటం అనేది మనము వాక్య భాగంలో అక్కడ చూస్తూ ఉన్నాం. సమర్పణ విశ్వాస జీవితం లేకపోవటం, సమర్పణ జీవితం లేదు, సరైన విశ్వాస జీవితం లేదు, విశ్వాసంలో మరి లోతైన అనుభవం కూడా లేనట్లుగా చూస్తున్నాం. అలాగూ వారి విశ్వాసాన్ని పెంపొందించుకోలేకపోతున్నారు, మరి సమర్పణ జీవితం లేకపోతుంది. దీన్ని బట్టి వారి ఆహ్వానాన్ని తిరస్కరిస్తున్నారు. వారి ప్రవర్తన సరిగా లేకపోవటాన్ని బట్టి కూడా ఈ విషయాన్ని మనకి ఈ లేఖనం ద్వారా మనకి తెలియపరుస్తున్నారు. ఎన్నుకోబడటం అనేది గొప్ప భాగ్యం. ఆ భాగ్యాన్ని తిరస్కరించటం అనేది ఎంత బుద్ధిహీనత అండి కదండి. కాబట్టి దేవుని రాజ్యములో ఉంటే ఎలా ఉంటారో, మరి ఎలాగా తీర్చిదిద్దబడతారో వాక్యం మనకి తేటగా తెలియపరచబడుతుంది. ఎన్నుకోబడి ఎన్నుకోబడిన వారు కొందరే అంటే దేవుని పిలుపును హృదయపూర్వకంగా అందుకొని దేవునితో సంబంధం కలిగి జీ ఉండటానికి, జీవించటానికి సిద్ధంగా ఉన్నవారు కొద్దిమంది అని వాక్యం మనకి తెలియపరుస్తూ ఉంది. వాక్యాన్ని ఎవరైతే హృదయంలోనికి తీసుకుని వాక్యానుసారంగా జీవించటానికి వారు సరిచేసుకుంటూ దేవునిలో మరి జీవించటం అనేది, సంబంధం దేవునితో సంబంధం కలిగి ఉండటం అనేది తక్కువ మంది, కొద్ది మంది అని ఇక్కడ లేఖనం మనకి తెలియపరుస్తుంది. దేవుని రక్షణ పిలుపు అందరికీ అందుబాటులో ఉంది. కానీ దేవునితో నిజమైన సంబంధాన్ని కోరుకునేవారు, ఆయనను అనుసరించటానికి తమ హృదయాలను సిద్ధం చేసుకునేవారు కొద్దిమంది మాత్రమే ఉన్నారని, ఇది విశ్వాసమును దేవుని చిత్తానికి లోబడటం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నట్లుగా మనము ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. కాబట్టి దేవుని రాజ్యానికి ఆయన ఉచితమైన ప్రేమను, కృపను పొందుకోవటం అనేది మరి మానవాళి చేతిలో ఉంది. కాబట్టి ఆయన పిలుపును, ఆయన ఏర్పాటును మరి మానవాళందరూ కూడా మరి తెలుసుకుని ఆయన యొద్దకు రావాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని వాక్యం. అందరూ కూడా ఏర్పరచబడిన వారిలో ఉండాలని దేవుని యొక్క చిత్తం. అయితే మరి ఎవరైతే పిలువబడి పిలువబడిన వారిగా ఉన్నారో వారు కూడా దేవుని యొక్క పిలుపును, ఏర్పాటును పొందుకుని దేవునిలో ఎదగాలని, దేవునికి ఇష్టలుగా జీవించాలని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం. దేవా, వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి నాయనా ప్రభ, మీ పిలుపును మీ ఏర్పాటును మీ అందుకునే కృప మాకు అనుగ్రహించండి నాయనా. మీకు వందనాలు. మీ కొరకు యోగ్యంగా సిద్ధపడటానికి, మీ సన్నిధిని అనుభవించటానికి మీ సహాయము, మీ సన్నిధి మాకు అనుగ్రహించి మీ కృప చొప్పున నడిపించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆమేన్.